Jagtial జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మహర్షి వాల్మీకి మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతులను పురస్కరించుకుని వారి చిత్రపటాలకు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు కలెక్టర్ గుగులోతు రవి, డిఆర్ఓ అదనపు కలెక్టర్ అరుణశ్రీ, కౌన్సిలర్ ముద్దె శ్రీలత, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Yes sir, pledge pledge also. Yes sir.
Madam రండి. మేడం కొబ్బరికాయలు సార్.
బీసీ సంఘ నాయకులు అందరూ వచ్చి పూలమాలలు. బీసీ సంక్షేమ శాఖ వారు వచ్చి కొబ్బరికాయలు కడతాయని అలాంటి.
I I I dedicate myself I dedicate myself to preserve the to preserve the unity to spread this message. Spread this message. Among- I take this pledge I take this pledge in the spirit of in the spirit of unification of my country, unification of my country, which was which was made possible and and actions actions of to make my own contribution my own contribution of my country.
గౌరవ శాసనసభ్యులు గారికి సన్మానం కార్యక్రమం జరుగుతుంది.
నువ్వు కూడా వస్తురా సార్జీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదిన సందర్భంగా, అదేవిధంగా వాల్మీకి జన్మదిన సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, ఇద్దరు కూడా ఒకరు క్రీస్తు పూర్వం ఒక గొప్ప వ్యక్తి, ఆధ్యాత్మిక వ్యక్తి, సమాజ సంస్కరణ కోసం పాటుపడిన వ్యక్తి వాల్మీకి.
గారు. ఈ వాల్మీకి బోయ కులం అనేది మొదటి నుంచి కూడా చాలా వెనుకబడి గ్రామాలలో ఉన్న కులం. Jagityal ప్రాంతంలో కూడా, మరి ముఖ్యంగా నా సొంత గ్రామంలో కూడా బోయ కులస్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ అంతర్గామ గ్రామంలో కూడా ఆ వారి స్థితిగతులు అవన్నీ కూడా తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారి స్థితిగతులను ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ఏదైతే నాయకులు కోరిందో ఆ విషయంలో వారు ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా నేను మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తానని చెప్పి ఈ సభాముఖంగా భరోసా ఇస్తా ఉన్నా. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇంతకుముందు కూడా మున్సిపల్ ఆధ్వర్యంలో కొత్త బస్ స్టాండ్ చౌరస్తాలో జరిగిన సందర్భంలో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు మన హైదరాబాద్ భారత దేశంలో విలీనం కావడానికి మూల కారణమైన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశం అంతా స్వతంత్రం వచ్చినా కానీ మన ప్రాంతానికి రాలేదు. మరి ఆనాడు మన ఈ నైజాం ప్రాంతాన్ని వేరుగానే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇచ్చింది. మరి దానికి అనుగుణంగా ఆనాడే ఈ తెలంగాణ ఏర్పడాల్సింది ఉండే. కానీ ఆంధ్ర పాలకులు మద్రాసు వాళ్ళు పంపిస్తే వచ్చి మన దగ్గర ఇక్కడ పాగా వేసి దాదాపు పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా తెలంగాణ ప్రాంతం పైన వారు అధికారికంగా కానీ మన నిధులు, నీళ్లు, నియామకాలు అన్నింటిలో కూడా మనకి ఇబ్బంది పెట్టడం జరిగింది. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ మన హైదరాబాద్ వేరే అని చెప్పి ఆనాడు ఇచ్చిందో అట్లనే దానికోసం వారు అదే గాంధేయవాదంలో పోరాడి అహింసావాదంతో ఎట్లయితే సర్దార్ పటేల్ గారు గాంధీ మహాత్ములు స్వతంత్ర కోసం అహింస ద్వారా పోరాడినో అదే అహింస ద్వారా ఈనాడు తెలంగాణ సిద్ధించడం.